నూతన సంవత్సర పంచాంగం ఆవిష్కరణ దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ గృహంలో హైదరాబాద్ లో విశ్వావసునామ సంవత్సర పంచాంగ ఆవిష్కరణ చేశారు. అధ్యక్షులు వాసు దేవశర్మ ఆధ్వర్యంలో ఆవిష్కరణ జరిగింది. మంత్రి కొండా సురేఖ మాట్లాడుతూ డీడీఎన్ పూజారులు సమస్యలపై ప్రభుత్వం సానుకూలంగానే ఉంటుంది అని అన్నారు. అధ్యక్షులు వాసుదేవరావు మాట్లాడుతూ త్వరలోనే వేల మందితో మంత్రి మంత్రితో కలుద్దామన్నారు. కార్యక్రమంలో ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజారామన్, దేవాదాయ శాఖ కమిషనర్ శ్రీధర్ మరియు డీడీఎన్ కార్యదర్శి అన్న వజ్రప్రసాద్ శర్మ, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు షీర్లవంచ కృష్ణమాచార్యులు, కామారెడ్డి జిల్లా అధ్యక్షులు అంజనప్ప స్వామి, కార్యవర్గ సభ్యులు, పురోహితులు రెండు వందల ముప్పై ఐదు మంది పాల్గొన్నారు.
కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు విశ్వావసు నామ సంవత్సర మరి పంచాంగాన్ని ఆవిష్కరణ నా చేతుల మీదుగా చేయించినందుకు చాలా హ్యాపీగా ఉంది. మరి ఈ సంవత్సరం మనకు అన్ని మంచి చేయాలని భగవంతుని ప్రార్థిస్తూ పంచాంగ శ్రవణం రోజు తప్పకుండా మీతో పాటు పార్టిసిపేట్ అయ్యి మరి దాంట్లో మనకి ఆ, ఈ సంవత్సరం అందరికీ కూడా మంచి జరుగుతుందని ఆశిస్తూ, మరి మీ అందరూ కూడా ఇంత కష్టపడి ఇంతమంది ఇంత పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. స్వాగతం, స్వాగతం.
పూషా విశ్వేధాः.